నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫలితాలు మనం ఓన్లీ మిథున రాశికే కాదు మిథున లగ్నం వారికి కూడా వర్తిస్తాయి. మీరు ఒకవేళ మిథున రాశి అనేది మెయిన్ పాయింట్ అనమాట. ఇక్కడ గోచారం ఎప్పుడు కూడా మనం రాశి నుంచే చూస్తుంటారు జనరల్గా శాస్త్రం ప్రకారం. అయితే లగ్నం నుంచి కూడా కొంతమంది చూస్తుంటారు అనే పాయింట్ ఎందుకు వస్తుందంటే, ఒకవేళ లగ్నం నుంచే భావాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఏ భావమైనా మనం పరిశీలించేటప్పుడు లగ్నం నుంచి ఫస్ట్ చూస్తారు. మామూలుగా భావాలు ఏర్పడేది లగ్నం నుంచే. అయితే ఇది చంద్రుడి నుంచి కూడా ఆ భావాలు కానీ మనకి ప్రాంప్ట్గా అంటే కరెక్ట్గా క్వాలిఫై అయితే డెఫినెట్గా ఆ ఫలితాలు ఈ జీవితంలో అనుభవిస్తారనేది సిద్ధాంతం. ఇప్పుడు లగ్నం నుంచి నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అదే తర్వాత చంద్రుడి నుంచి నాలుగో ఇంట్లో కూడా గురువు ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మీరు ఈ జన్మలో గృహయోగం ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. అది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది దశాంతర దశలను బట్టి ఫిక్స్ చేయొచ్చు. బట్ అయితే డెఫినెట్గా ఎందుకు చూడాలి అని అంటే చంద్రుడు గోచారం నుంచి మెయిన్ రోల్ పోషిస్తారు, ఇది 100% శాస్త్రం చెప్తోంది. అయితే లగ్నం నుంచి కూడా మీకు అదే భావంలో డెఫినెట్గా మంచి ప్లానెట్స్ గోచారంలో ఉన్నాయనుకోండి, ఇప్పుడు మిథున లగ్నం వల్ల కూడా ఇది కొంత పని చేస్తుందని ఎందుకు చెప్తున్నానంటే, డెఫినెట్గా లగ్నం నుంచి ఫిజికల్ ఆస్పెక్ట్లో చూస్తారు ఈ భావాలు ఏర్పడుతున్నాయి కాబట్టి. మీకు చంద్రుడి నుంచి మానసికంగా అంటే మీరు దాన్ని ఎలా ఫీల్ అవుతారు ఏంటి అనేది కూడా చంద్రుడి నుంచి చూస్తారు. అయితే ఇప్పుడు మెయిన్ మిథున రాశి వారికి ఏ ఏ గ్రహాలు ఎక్కువగా మెయిన్ రోల్ పోషిస్తున్నాయి మీ రాశిలోనే మెయిన్ బేసిక్గా ఈ సంవత్సరం గురువు మనకి జూన్ నెల నుంచి మీ యొక్క రాశిలోనే ప్రవేశిస్తున్నారు. అయితే మిథున రాశి అనే ఒక రాశి ఏ ఏ నక్షత్రాల వల్ల అంటే మిథున రాశిలో చాలామంది పుట్టుంటారు. ఒక్కొక్క నక్షత్రం అంటే ఇప్పుడు మీకు ఒక రాశి 3 నక్షత్రాల ద్వారా ఏర్పడుతుంది అనేది మనకు తెలిసిన విషయమే. అందులో ముఖ్యంగా ఇప్పుడు మిథున రాశి అనేది మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, తర్వాత పునర్వసు నక్షత్రం 3 పాదాలు. సో మీరు ఖచ్చితంగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాల్లో పుట్టైనా ఉండాలి, లేదా ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లోనే ఉండాలి, లేదా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో పుట్టుండాలి. వారికి మిథున రాశి కిందకి వస్తుంది. సో మీరు అందరూ ఒకే రకంగా ఉంటారా మిథున రాశి వాళ్ళు అని అంటే డెఫినెట్గా ఫలితాలు మారిపోతుంటాయి నక్షత్రాన్ని బట్టి. అంటే వాళ్ళు తీసుకునే విధానం ఆ ఫలితాన్ని, లేదా వాళ్ళు చూసే విధాన్ని జీవితంలో ఆ దశ వల్ల వాళ్ళ యొక్క దృష్టి మారిపోతుంటుంది. అయితే అందరికీ కామన్గా జరిగే పాయింట్ అన్ని నక్షత్రాల వాళ్ళకి ఏంది అని అంటే ఈ గురువు ఈ మెయిన్ ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో ఈ గురుగ్రహము, తర్వాత శనిదేవుడు, తర్వాత రాహుకేతువులు, ఈ 4 ప్లానెట్స్ మెయిన్ రోల్ పోషిస్తుంటాయన్నమాట. సో మీకు ఈ సంవత్సరం మీ రాశిలోనే, మీ జన్మరాశిలోనే గురువు సంచారం వల్ల గురువు ఏం చేస్తారు, ఎప్పుడైనా కూడా ఎక్స్పాన్షన్ చేస్తాడు, మళ్ళీ ఒక హోప్ని క్రియేట్ చేస్తాడు. సో ఈ చంద్రుడిని యాక్టివేట్ చేసినందువల్ల ప్రయాణాలకు, చంద్రుడు ప్రయాణాలకు కారకుడు, జీవితం పట్ల ఒక ఆశావాద దృక్పథాన్ని క్రియేట్ చేస్తాడు. మీ మనసులో ఒక రకమైన ఆశావాదాన్ని ఖచ్చితంగా క్రియేట్ చేసే సందర్భాలు వస్తాయి.
మీ వ్యక్తిత్వంలో ఒక రకమైన మంచి ఆలోచనలు, జీవితం పట్ల అనురక్తిని కలిగించడం అటువంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రయాణాలు చేయవలసి వస్తుంది డెఫినెట్గా, అది కూడా చెప్పున్నారు. సో గురువు ఎప్పుడైతే తన దృష్టితో పంచమ దృష్టితో పంచమ భావాన్ని, నవమ దృష్టితో నవమ భావాన్ని చూస్తారు కాబట్టి డెఫినెట్గా మీకు ఈ సంవత్సరం మీ యొక్క జ్ఞానం, మీ యొక్క బుద్ధి ఖచ్చితంగా వికసించే అవకాశాలు ఉన్నాయి. ఒక తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉంటాయి. తొమ్మిదో ఇంటిని చూస్తున్నారు కాబట్టి ఒక గురువుని కానీ ధార్మిక సంస్థలను కానీ విజిట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఫారెన్ జర్నీ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మీకు ఇదే సమయంలో తొమ్మిదో ఇంట్లోకి రాహు గోచారంలోకి వస్తున్నారు. సో మే నెల తర్వాత. సో ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా మిథున రాశి వారికి ఇది జరుగుతుందా సార్ అనే పాయింట్లో ఒక పాయింట్ అయితే మనం గమనించవచ్చు. ఎందుకంటే ఏ ప్లానెట్ అయితే కర్మకారకుడిగా మనం భావిస్తామో శనిదేవుణ్ణి, గురువు ఖచ్చితంగా హోప్ని ఇస్తాడు, మనిషిలో ఒక విజన్ ఇస్తాడు, ఇది చెయ్యాలి అనే పాయింట్ ఆలోచన కల్పించడం ఒకటి, ప్రాక్టికల్గా దాన్ని ఖచ్చితంగా జయనిచ్చే గ్రహం వచ్చి శనిదేవుడు. సో అందువల్ల ఏంటంటే ఈ గురు భగవానుడు శనిదేవుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసి ఒక భావాన్ని చూస్తున్నారు ఈ సంవత్సరం. అది ఎవరిని? ధనస్సు రాశిని చూస్తున్నారు. ఈ ధనుసు రాశి మీ యొక్క మిథున రాశి నుంచి సప్తమ భావం అవుతుంది కాబట్టి మీకు వివాహం అవ్వని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. లేదు ఏదైనా వ్యాపారం మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఇది చాలా అనుకూలమైన సమయంగా మనం భావించుకోవచ్చు. మీ జాతకంలో ఒకవేళ మీకు మీ రాశి వారికి యోగకారకులైన శుక్రుడు, ఈవెన్ శని కూడా, శని యోగకారకుడు అని తీసుకున్నారు కానీ అది ట్రాన్స్ఫర్మేషన్ ఇచ్చి కష్టాన్ని ఇచ్చి తర్వాత ఇస్తుందన్నమాట భాగ్యాన్ని. అఫ్కోర్స్ శుక్రుడు కూడా అంతే, పరాయి దేశానికి వెళ్ళిన తర్వాత కానీ లేదా పరాయి స్థానాల్లోకి వెళ్ళిన తర్వాత కానీ బాగా యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో అయితే మిథున రాశి వారికి బేసిక్గా ఏంటంటే ఈ రెండు గ్రహాలు చాలా ఇంపార్టెంట్, శుక్ర శని గ్రహాలు, బుధుడు ఈవెన్. ఎందుకు ఇప్పుడు మీకు ఈ గోచారంలో ఖచ్చితంగా ఈ భావం యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీరు ఇది అయితే మనం గెస్ చేయొచ్చు. సో రాహుకేతువుల యొక్క ఇది ఎక్కడ ఉంటుంది? 9th హౌస్లో రాహు ఉంటారు. సో కేతు మూడో ఇంట్లో ఉంటారు. సో మీ బ్రదర్ ఖచ్చితంగా ఆయనకి ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చి వేరే మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం, లేదు ఆయన జీవితంలో ఏదైనా కొత్తగా మార్పులు రావడం, మీరు ఎప్పటి నుంచో ఒక ప్రాపర్టీస్ ఏదైనా సేల్ చేయకుండా ఉంటుంటే అది కూడా సేల్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇది దేని బేస్ చేసుకొని అనే పాయింట్లో ఉంటే ఖచ్చితంగా మీకు గోచారంలో ఉన్న ఈ గురువు మాత్రం మీకు ఇప్పుడు అప్ టు మే 20 వరకు 12వ ఇంట్లో ఉన్నప్పటికీ శుభ వ్యయ స్థానం అంటారు. వ్యయ స్థానంలో గురువు ఉంటే ఏంటి? శుభ వ్యయం అంటారు. అంటే ఇంటికి సంబంధించిన సామాన్లు కొనుక్కోవడం, అది anything whatever it is, అవన్నీ కూడా శుభ వ్యయం అంటారు.
సో తర్వాత ఇంకొకటి మిథున రాశి వారికి ఇంకా మనం మాట్లాడుకుంటే రాహు 9వ ఇంట్లో ఉన్నందువల్ల మీరు ఖచ్చితంగా మీరు ఒక తీర్థయాత్ర చేస్తారు, లేదా ఫారెన్ జర్నీ వెళ్తారు, లేదో అంటే మీ యొక్క తండ్రికి అనారోగ్యం కలిగే అవకాశాలు ఉంటాయి అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఇది కూడా ఆలోచించండి మీరు. తర్వాత మీకు దశమ భావంలో శనిదేవుడు వస్తున్నాడు. సో మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఒక ఇన్వాల్వ్మెంట్తో ఈ ఏదైతే మీరు బిజినెస్ చేయదలుచుకున్నారో లేదా వృత్తి వ్యాపారాల్లో ఏదైతే ఉంటాయో అవి ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రాక్టికల్గా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ పాయింట్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో శని తన యొక్క తృతీయ దృష్టితో 12వ ఇంటిని చూస్తున్నాడు. సో మీ యొక్క ఖర్చుల్ని లిమిట్ చేసే అవకాశాలు ఉంటాయి. శని తన యొక్క సప్తమ దృష్టితో 4వ భావాన్ని చూస్తున్నాడు. డెఫినెట్గా మీ యొక్క ఎడ్యుకేషన్ పాయింట్లో కానీ లేదో వెహికల్స్ పాయింట్లో కానీ వీటి అంటే గృహయోగం కానీ వాహన యోగం కానీ వాటి గురించి కొంచెం ఆలోచన అనేది అంటే వస్తుంది. డెఫినెట్గా కొనాలని ఆశ ఉంటుంది. ఈ యొక్క గురువు ఎప్పుడైతే మీకు మే దాకా ఆడుంటాడో ఆడున్నప్పుడు ఆయన యొక్క పంచమ దృష్టి 4వ భావం మీద పడుతుంది. అంటే 2 నెలలే అనమాట. మార్చి 30వ తేదీ శనిదేవుడు మీనరాశిలోకి వచ్చి తన సప్తమ దృష్టితో మిథున కన్యని చూస్తాడు. అలాగే గురువు ఖచ్చితంగా మే 20 దాకా ఆడుంటారు కాబట్టి ఆ భావాన్ని చూస్తాడు. అంటే మీకు 4th భావం కూడా యాక్టివేట్ అవుతుందన్నమాట. సో అందువల్ల నేను ఈ యొక్క వెహికల్స్ గురించి కానీ మదర్ యొక్క గురించి కానీ ఏదైతే 4th house characteristics ఉంటాయో అవి యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఆ టైంలో. సో అది కూడా జరుగుతాయి. ఇంకొకటి ఈ యొక్క కేతు యొక్క దృష్టి అనే పాయింట్లో మనం తీసుకోకపోయినా అది కోణ స్థితిలో ఉన్న ఆస్పెక్ట్స్ కూడా చూసుకుంటుంటారు. మీ యొక్క జాతకంలో ఏదైనా ఒక దశ అంతర్దశ జరిగేటప్పుడు ఆ దశానాథుడు కానీ అంతర్దశానాథులు కానీ కేతు ఎప్పుడైతే simharasi లోకి వస్తారో అక్కడగానే ఉన్నారనుకోండి, అప్పుడు మీకు కొంచెం ఆ యొక్క అంతర్దశ అనేది కొంచెం ఆ కేతు ఆ యొక్క డిగ్రీలు దాటేదాకా కొంచెం స్ట్రక్ చేస్తుంది అనమాట మీ పనుల్ని. సో అది కూడా ఒక ఆలోచించండి. కేతు ఎప్పుడు కూడా స్ట్రక్ చేస్తాడు అంతటితో. సో శనిదేవుడు స్లో చేస్తాడు, కేతు అయితే అసలు ఆపేస్తాడు. సో అది కూడా ఆలోచించండి. రాహు అనుకోండి మీకు ఆశ కల్పిస్తాడు ఖచ్చితంగా, అది ఒక రకమైన భయాన్ని కూడా క్రియేట్ చేస్తాడు. ఇది అయితే సూపర్ అన్నట్టుగా అనిపిస్తుంది, అవ్వకపోతే ఏంటి పరిస్థితి అనే ఫీలింగ్ కూడా తెప్పిస్తాడు రాహు. అది ఆ సస్పిషియస్ మైండ్ కూడా తెలిగిస్తాడు ఆయన. సో ఒక పక్కనేమో ఇమాజినేషన్ ఫ్యాకల్టీస్లో బ్రహ్మాండంగా జరగబోతుంది అనే ఫీలింగ్ తెప్పిస్తాడు. భాగ్యోదయం అంటే భాగ్యస్థానంలో ఉంటున్నాడు కాబట్టి. సో మిథున రాశి వారికే కాదు, ఇది మిథున లగ్నం వారికి కూడా ఇది వర్తించే అవకాశాలు ఉన్నాయి. సో బేసిక్గా మనం గోచారం అనేది చంద్రుడిని చూస్తున్నాం కాబట్టి ఈ పాయింట్ చెప్తున్నాను. బట్ మిథున లగ్నం వాళ్ళకి కూడా ఇది యాప్ట్ అవుతుంది.
సార్ ఇది అందరూ యాక్టివేషన్ ఒకటే రకంగా ఉంటుందా అని అంటే మీ లగ్నం యొక్క నక్షత్రం ఏందో చూడండి. మీ లగ్నం ఏ నక్షత్రంలో పడుతుంది? ఆరుద్ర నక్షత్రంలో పడింది అనుకోండి, రాహు యొక్క పొజిషన్ గోచారంలో కరెక్ట్గా బాగుంది, గురువు యొక్క దృష్టి పడుతుంది మీకు రాహు మీద, సో ఖచ్చితంగా మీకు బాగానే ఉంటుంది. సో ఎప్పుడైతే కుజుడు మృగశిర నక్షత్రం మీకు 3-4 పాదాల్లో అయితే మీకు కుజుడి యొక్క పొజిషన్ గోచారంలో ఎలా ఉంటుంది, గురువు యొక్క దృష్టి పడినప్పుడు మీకు కొంచెం ధైర్యం కలుగుతుంది. సో ఇది కొంచెం డెప్త్ అనాలిసిస్ అయినప్పటికీ జ్యోతిష్యం తెలిసిన వాళ్ళే ఈ వీడియోస్ చూస్తుంటారు కాబట్టి చెప్తున్నాను. సో అంటే మీరు ఓన్లీ రాశిని బేస్ చేసుకొని అన్ని రాశులకి మిథున రాశిలో కొన్ని లక్షల మంది కోట్ల మంది పుట్టుండొచ్చు కూడా, కానీ ఒక్కొక్కరికి వాళ్ళ ఫలితాలు డిఫరెంట్గా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. ఎందుకు అని అంటే వాళ్ళ యొక్క దశలు వేరుగా ఉంటాయి, వాళ్ళు పుట్టిన నక్షత్రాలు వేరుగా ఉంటాయి. కొంతమంది పునర్వసు నక్షత్రంలో పుట్టుంటారు, వాళ్ళకి గురువు ఖచ్చితంగా ఈ సంవత్సరం వాళ్ళ జన్మ నక్షత్రం మీద ఉంటున్నారు కాబట్టి 100% ఏదో కొత్త వాళ్ళ లైఫ్లో ఒక కొత్త పాజిటివిటీ అనేది బయలుదేరే అవకాశాలు ఉంటాయి. సో ఇది కూడా ఆలోచించండి. మీ యొక్క దశానాథుడు అంతర్దశానాథుడు కానీ ఎప్పుడైతే మీకు మిథునంలో ఉన్నా, లేదు కుంభంలో ఉన్నా, లేదు తులలో ఉన్నా మీకు ఈ సంవత్సరం డెఫినెట్గా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా ఆలోచించండి. సో ఒకవేళ కేతువు రాహువులు ఎప్పుడు మేలు చేస్తారు సార్ మాకు అని అంటే మీకు ఖచ్చితంగా కుంభంలో కానీ లేదా సింహంలో కానీ వక్రించిన గ్రహాలు ఉండి ఆ యొక్క దశ అంతర్దశలు జరుగుతుంటే మీకు డెఫినెట్గా ఈ సంవత్సరం మంచి జరగబోతుంది అనేది ఖచ్చితంగా మనం ఊహించవచ్చు. సో ఇది అన్నీ కూడా బేసిక్గా రూల్స్ జ్యోతిష్యంలో, బట్ అవి కొంచెం డెప్త్గా ఆలోచించే కొద్దీ, అంటే ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో చాలామంది మిథున రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉండబోతుంది, భాగ్యోదయం కలగబోతుంది, లేదు mesharasi వాళ్ళకి ఏళ్ళు నడిచిన జరగబోతుంది, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఉండాలి, అసలు ఏంటి పద్ధతి ఏంటి, చూడాల్సిన పద్ధతి ఏంటని తెలియజేయడానికి ఈ వీడియోస్. సో మిథున రాశి వారందరికీ ఒకటే ఇన్సిడెంట్స్ జరుగుతాయని లేదు, బట్ ఒకటైతే కన్ఫామ్, మీ ధనుసు రాశి యాక్టివేట్ అవుతుంది. మీది ఒకవేళ వేరే లగ్నం అనుకోండి, సింహ లగ్నం అనుకోండి, మీకు ధనస్సు ఏమవుతుంది, పంచమ భావం అవుతుంది. మీకు సంతాన భాగ్యం లేకపోతే సంతానం కలుగుతుంది డెఫినెట్గా. లేదు మీరు హైయర్ స్టడీస్ చదవాలనుకుంటే ఈ సంవత్సరం డెఫినెట్గా సీట్ వస్తుందన్నమాట. సో అట్లా లగ్నాన్ని బేస్ చేసుకుని ఆ భావాన్ని మనం చూస్తాము. చంద్రుడిని బేస్ చేసుకొని కూడా ఇప్పుడు ఒకే లగ్నం ఒకే రాశి అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఆ భావం యాక్టివేట్ అవుతుంది అనేది మనం మాట్లాడుకోవచ్చు. సో ఇదండి మిథున రాశి వారికి 2025వ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. నమస్కారం, మీ రాజేష్ అండి.